రాబందు బుజ్జమ్మని ఎత్తుకు వెళ్ళిపోవటంతో అమర్ వాళ్ళకి ఏమీ అర్థం కాక, ఎలా కాపాడాలో కూడా అర్థం కాక ఫోన్లు చేస్తూ ఉంటారు. ఒకవైపు అమర్ ఫోన్ చేస్తూ ఉంటే రాథోడ్ కూడా ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటారు. రాబందు బుజ్జమ్మని ఎత్తుకెళ్ళిపోవటంతో బాగి అయితే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటుంది. ఆ రాబందు ఆరు పాపను తీసుకువెళ్ళి తన గూటిలో మిగతా గరుడ పక్షుల మధ్యలో పెట్టేసి ఉంటుంది. వాటిని చూసి బుజ్జమ్మ చాలా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అంజు పాప మిగతా పిల్లలు అందరూ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళి మా బుజ్జమ్మని కాపాడు, మా బుజ్జమ్మకి ఏమీ కాకూడదు, తిరిగి వచ్చేలా చేయి స్వామి అని వేడుకుంటూ ఉంటుంది. అలా అంజు పాప వేడుకోవటంతో దేవుని అనుగ్రహం ఉన్న ఇంకొక గరుడ ఆ రాబందుపై దాడి చేస్తూ ఉంటుంది. ఈ లోపలే ఆ రాబందు ఆరు పాపని తన గూటిలో నుండి పైనుంచి కింద పడేస్తుంది. అలా ఆకాశంలో నుండి బుజ్జమ్మ కింద పడిపోతూ ఉంటుంది. ఇంకోవైపు దైవశక్తి గల ఆ రాబందు ఈ రాక్షస రాబందుతో తలపడి దానిని దెబ్బ కొట్టేసి కింద పడిపోతున్న బుజ్జమ్మని తనపై ఎక్కించుకొని కిందికి తీసుకువస్తూ ఉంటుంది. నా కూతురు నా కూతురని ఇంకోవైపు బాగి చాలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటే అంజు చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ ఆకాశ రాబందు కాస్త బుజ్జమ్మని తనపై ఎక్కించుకొని కిందికి తీసుకువస్తూ ఉండటంతో అది చూసిన అంజు, మేడం అటు చూడండి, ఆ రాబందుపై బుజ్జమ్మ వస్తుంది మేడం, చూడండి మేడం అని చూపిస్తూ ఉండటంతో అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఒకవైపు బాగి, ఇంకోవైపు అమర్, అందరూ కూడా బుజ్జమ్మ అలా వస్తూ ఉండటంతో ఒకవైపు సంతోషం, అలా ఎక్కి వస్తోంది ఏంటి అని మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. ముందుగా గెంతులు వేసిన మనోహరి కాస్త బుజ్జమ్మ అలా తిరిగి వస్తూ ఉండటంతో నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలా గరుడపై నుండి బుజ్జమ్మ పరిగెత్తుకుంటూ ముందుగా అమర్ దగ్గరికి వచ్చి ఏమండి అంటూ హక్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటే బుజ్జమ్మని చూసుకొని అమర్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు.